ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైంది. సో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. దేశవ్యాప్తంగా ఖాళీగా ఉన్న స్థానాలకు ఎన్నికలు జరిపించడం కోసం ఎలక్షన్ కమిషన్ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో 3 ఎమ్మెల్సీ స్థానాలకి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేటు, ఉభయ గోదావరి జిల్లాల graduate and Uttarandhra Visakha, Vizianagaram, Srikakulam teacher MLC, ఈ 3 స్థానాలకు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈరోజు షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి 3న నోటిఫికేషన్ ఇస్తారు. ఫిబ్రవరి 27న పోలింగ్ జరుగుతుంది. మార్చి 3వ తేదీన ఓట్ల లెక్కింపు ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. వాళ్ళు ఎన్నికల ప్రచారం కూడా చేసుకుంటూ ఉన్నారు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ ఎన్నికలను ఆల్మోస్ట్ వాళ్ళు బైకాట్ చేసినట్లే. మరి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైనా స్టాండ్ మారుతుందేమో తెలియదు. And at the same time ఈ 8 నెలల ప్రభుత్వం పాలన మీద ప్రజలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు అన్నమాట నిజం. అండ్ వీళ్ళు కూటమిగా బరిలోకి దిగినా కూడా ఒకవేళ వైకాపా తప్పుకున్నా లేదా వాళ్ళు పోటీ చేసే పరిస్థితి వచ్చినా ఇక్కడ వైపు నుంచి అయితే ఎవరిని ఇండిపెండెంట్లు ఎవరొకరైతే ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండరు. ఈ క్రమంలో అధికార పార్టీకి సంబంధించి పోటీ చేసే అభ్యర్థులు ఎన్ని ఓట్లు అంటే ఎంత మెజారిటీ సంపాదించగలుగుతారు, అసలు వాస్తవానికి పోలింగ్ శాతం ఎంత ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కూటమికి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి ఉంటుందా, కనీసం వెళ్ళి ఓటన్నా వేసేసి వస్తారా లేదా, అండ్ అసలు ప్రజల మూడ్ ఎలా ఉండబోతూ ఉంది, మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో జరిగినటువంటి ఆ పోలింగ్ శాతం అండ్ అప్పుడు ఈ కూటమి పార్టీలకు వచ్చినటువంటి పర్సంటేజ్ ఇప్పుడు అంత వస్తుందా, చాలా చాలా ప్రశ్నలకు సమాధానాలను విశ్లేషించుకోవడం కోసం అయితే డెఫినెట్లీ ఇవి ఉపయోగపడతాయి. చాలా ప్రశ్నలకు సమాధానాలను విశ్లేషించుకోవడం కోసం ఇవి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సో ఈ ఓట్ల లెక్కింపు, ఓట్ల సవరణ, ఈ ఓట్ల జాబితా సవరణ రకరకాలుగా అండ్ కింది స్థాయి నుంచి కూడా అధికార యంత్రాంగం వీళ్ళందరూ కూడా కూటమి పార్టీలకు పూర్తిగా ఉడిగం చేస్తూ ఉన్నారు అని రకరకాల కారణాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఎన్నికలకు దాదాపు దూరంగా ఉండబోతూ ఉంది. Very interesting. సరే, ఇక్కడ గెలుపోటముల కథ కాదు కానీ చాలా విషయాలను విశ్లేషించుకోవడం కోసం అయితే ఈ ఎన్నిక డెఫినెట్లీ ఉపయోగపడబోతూ ఉంది. తెలంగాణలో కూడా 3 స్థానాలు, 2 టీచర్ ఎమ్మెల్సీ, 1 గ్రాడ్యుయేట్. ఆంధ్రాలో ఏమో 2 గ్రాడ్యుయేట్ 1 టీచర్, అక్కడేమో 2 టీచర్ 1 గ్రాడ్యుయేట్. సో ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చింది. మార్చి 3 వరకు ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంటుంది. సో మొత్తం మీద మరొకసారి అయితే 3 ఎన్నికలు జరగబోతున్నాయి. అది కూడా ప్రజాస్వామ్య అంటే ఏమంటారు ఎమ్మెల్సీకి సంబంధించి ఈ బ్యాలెట్ పద్ధతిలో ఏమో ఈ ఓట్లు జరగబోతూ ఉన్నాయి. వెరీ ఇంట్రెస్టింగ్, చూద్దాం.